Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము గోరుచిక్కుడుకాయ ఫ్రై వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూపెడతాను. ముందుగా మనము గోరుచిక్కుడుకాయని ఇలా చించుకోవాలండి. చించుకున్నాక మనము కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకొని ఒక టీ గ్లాసు వాటర్ పోసుకొని చూడండి ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని గోరుచిక్కుడుకాయ వచ్చేసి ఒక అర కిలోనైతే తీసుకున్నాను. ఇలా కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్నాక ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు చిక్కుడుకాయ అనేది మంచిగా ఉడుకుతుంది. ఓకేనా? ఇందులోనే కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ గ్లాసుడు వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఓకేనా? చూడండి, కుక్కర్ మూతనైతే పెట్టుకొని లిడ్ పెట్టేసి 2 విజిల్స్ అయితే స్టవ్ పైన పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇంతలో మనము వెల్లుల్లి కారం అయితే రెడీ చేసుకుందాము. 5-6 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చాపచ్చగా దంచుకోవాలి. అలాగే కారపొడి, మనం రోజు ఎంత కారపొడి వాడుకుంటామో అంత కారపొడి వేసుకొని వెల్లుల్లి ఇలా వెల్లుల్లి గడ్డల్ని మంచిగా దంచుకున్నాక ఇందులో రుచికి సరిపడు కారపొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర కారం వేసినాక దంగదు కదా, అందుకోసమే నేను ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసినాక జీలకర్ర వేసుకొని దంచుకుంటున్నాను. ఇలా దంచుకున్నాక కారపొడి వేసుకొని దంచుకోవాలి. కారపొడి 1 టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ కారపొడి వేసుకొని బాగా దంచుకుంటూ ఉండాలి. ఇలా బాగా రుబ్బుకోవాలండి. వెల్లుల్లి కారం అయితే రెడీ అయింది మనకు. అలాగే గోరుచిక్కుడుకాయ కూడా బాగా ఉడికింది. 2 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకున్నాను. ఇంకా కుక్కర్ మూత తీసి అయితే పక్కకైతే పెట్టుకున్నాను. ఇంకా మనము స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు పోపు దినుసుల్లో. ఓకేనా? నేనైతే పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, మళ్ళీ జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర ఇవి చిటపటలాడినాక 2-3 పచ్చిమిరపకాయలు, అలాగే సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వీటిని కూడా వేసుకొని దోరగా ఉడికించుకోవాలి. ఓకేనా?
ఇలా దోరగా ఉడికించుకోవాలి. ఇలా దోరగా ఉడికాక ఇందులో 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడే వరకు వేయించుకోవాలండి. కరివేపాకు వేగగానే మనము ఉడికించి పక్కకు పెట్టుకున్నాం కదా గోరుచిక్కుడుగా, అది ఇందులో వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్నాక గోరుచిక్కుడుకాయ ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయ వేసుకొని నీళ్లు లేకుండా స్ట్రైనర్తో వడగట్టుకొని తీసుకోవాలండి గోరుచిక్కుడుకాయను. ఓకేనా? ఇలా స్ట్రైనర్తో గోరుచిక్కుడుకాయను అయితే వేసుకొని ఉడికించుకోవాలి. నేను చూపెట్టిన విధంగా అయితే చేసుకొని మీకు చిక్కుడుకాయ బాగా ఉడికి చాలా రుచిగా వస్తుందండి. కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకున్నాక ఇంకా ఇందులో రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. మనము వెల్లుల్లి కారంలో అయితే ఉప్పు అయితే వేసుకోవాలి కదా, ఒకవేళ వేసినట్లయితే రుచి చూసుకుంటూ వేసుకోవాలి, లేకపోతే లాస్ట్లోనైనా వేసుకోవచ్చు. ఇలా మధ్యలో వేసుకున్నాం అనుకో మనకు చిక్కుడుకాయ అనేది మంచి టేస్ట్ వస్తుంది. అందుకోసం అయితే నేనైతే ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకున్నానండి. మళ్ళీ మధ్యలో 2-3 నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ కలుపుకుంటే మనకు చిక్కుడుకాయ అనేది బాగా వేగుతూ ఉంటుంది. ఓకేనా? ఇలా బాగా వేగినాక ఇంక ఇందులో మనము ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, ఆ వెల్లుల్లి కారం ముద్ద ఇందులో వేసుకొని చిక్కుడుకాయకి బాగా పట్టేలా కలుపుకోవాలండి. చూడండి, వెల్లుల్లి కారం అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంకా బాగా ఈ చిక్కుడుకాయకైతే బాగా పట్టించాలండి. పట్టించి ఒక 3-4 నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకుంటే మనకు కారం అనేది బాగా వేగుతుందండి. వేగి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలానైతే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చిక్కుడుకాయ వెల్లుల్లి కారం ఎవరికైతే నచ్చుతుందో వాళ్ళైతే కామెంట్ చేయండి. వెల్లుల్లి కారం కాంబినేషన్లో ఏమన్నా ఫ్రై కావాలంటే కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా మనకు కారం అయితే బాగా ఉడికింది. ఉడికినాక ఇందులో 1 టేబుల్ స్పూన్ మసాలాలు వేసుకునే టేబుల్తో ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను 1 టేబుల్ స్పూన్. అలాగే కొంచెం అంత కొత్తిమీర వేసి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని అంటే మనకు ఎంతో రుచికరమైన గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా మనము లాస్ట్లో ఇంకొకసారి కలుపుకొని ఇంకా స్టవ్